తెలంగాణలో యూరియా దొరకడం లేదు. రైతులు క్యూ లైన్లో నిలబడి చాలా ఇబ్బందులు పడుతున్నారు.
వీళ్ళు అందరూ అంటా ఉంటే నేనేమో అనుకున్నా. అందుకే అక్కడ ముచ్చట పెడితే లోడ్ వచ్చిందట, పోవాలి పోవాలని. పోయి లైన్ కడతారట. నువ్వు కూడా పోరాదు, రెండు వేసుకురా పో.
అవని చేపలు తినక బాగా రోజులు, చేపలకు వేస్తా, మొట్టలు పట్టుకొత్తా ఇయ్యాల.
ఓ నీ చేపల మోకం అంగడి పోను, ఓ నీ చేపల మోకం అంగడి పోను. ఓ చచ్చిపోయిన మోకపోడా, ఓ చచ్చిపోయిన మోకపోడా, ఆడ చేపలు వెనకసిరి కానీ ఊళ్ళో ఉషి కొడుకుతుంది. మందు బస్తాల కోసం గోదాం కాడ అందరు లైన్ కడుతురట, ఆడ రోడ్డు మీద అనుకుంటుర్రు. చేపలు రేపు కానీ పో.
నువ్వు నేను చేపలకు పోయి మొట్టలు తెత్తా, నువ్వు నేను చేపలకు పోయి మొట్టలు తెత్తా, మంచిగా మనసు పెట్టి మసాలా పెట్టి నూరి పెట్టు అత్త.
ఓ బద్మాష్ మొక్కపోడా, నేనేమో బస్తాలు అంటే నువ్వు మసాలాలు అంటున్నావు. ఆకాశంలో పోయే పిట్టను చూసి కింద మసాలా నూరుకున్నాడట నీయాసంటోడే. ఆకాశంలో పోయే పిట్టను చూసి కింద మసాలా నూరుకున్నాడట నీయాసంటోడే. చేపలు తేలే, మన్ను తేలే, కానీ మసాలాకే వచ్చిందా? మసాలా మీద మన్ను వాడ, మసాలా లేదు ఏం లేదు, మందు బస్తాలకు పో.
చేపలకే పోతా, చేపలకే పోతా. చేపలు తెచ్చినాకనే లెక్క, బత్తాలు తర్వాత ముచ్చట. ఏదంటే మొట్టలు లేంది రాను, ఇంటికి రాను. మొట్టలు తెచ్చినాకనే బత్తాలకు పోతా.
నీ మొట్టలు పాడుగా, మొట్టలు తేపోవాలి, నేను మోర్లేసి సంపుతా బిడ్డ, మోర్లేసి సంపుతా బిడ్డ. సాయంత్రం వరకు బస్తాలు గిట్ల తేకపోవాలి, బండకే సంపుతా, బండకే సంపుతా.
తెత్తా చూడు.
కూడు కూడా కానవు రాత్రి. ఆ.
సరే. అబ్బా, దాని చేరుతున్నా. గిడ మెసులుతుంది. అబ్బా, పుసికిపాయ్. ఇయ్యాల దాని మీద షరతు విని వచ్చిన కర్రె ముఖానికి కర్రె మొట్టలు తీసుకుపోయి ముంగటేస్తా. రాకి ఇయ్యాల మడుగుల మొట్టలు బట్టి దాన్ని ముంగటన వారెత్తే. దీనికి అగ్గెల గిట్ల పట్టు. అబ్బబ్బబ్బా, దొరికింది, దొరికింది, దొరికింది. ఆ గడ్డకు వారేసిన ఒకటి. అబ్బా, దీనికి అగ్గెలుగా. పుసికిపాయర బిడ్డ. అబ్బా, ఇట అగ్గెలుగా ఇంట్లో బాగా మెసిల్ని. అబ్బా, ఈ యొక్క పొద్దు బాగానే పోయింది. అది రాంగనే అన్నది, నువ్వు రాగిట్లా తేకపోతే, మొట్టలు లేకపోతే మోర్లేసి చంపుతా అన్నది. నిన్ను బండగా చంపుతా అన్నది. అది ఇంటికి పోతే నన్ను ఏంచుకునే తింటది. నేనేం చేయాలి ఇప్పుడు? ఇవి దొరకలేదు కాబట్టి నేను యూరియా కాడికి పోయి లైన్ పడతా, కడుక్కొని పోతా ఇక. ఈ అబ్బాయి ఇవాళ ఎవల ముఖం చూసినో దాని విన చేతి విన ఒక్క మొట్ట దొరకపోయి మడుగులకు అయ్యా కొంగలు తిన్నా ఏమన్నా ఎవడన్నా పట్టుకపోయిండా?
పోతా.
ఏ వెలా, ఎటు, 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 ఎటు?
ఏందే?
ఏ, ఎటు పోతున్నావు?
యూరియాకు.
నీ లైన్ కట్టినావు ఈడ. పొద్దున నుంచి లైన్ కట్టినావు. ఇప్పుడు వచ్చేలా వస్తే, ఇప్పుడు వచ్చేలా వస్తే మా పరిస్థితి ఏంది?
నేను మొన్ననే పెట్టి నేను మొదలైన పెన్నం కొంచెం ఏది అక్కడ
మొన్న పెట్టినా మన లైన్ మన ఉన్నది. ఇవాళ ఫ్రెష్ లైన్ పెట్టింది మళ్ళా. బంగారం దొరుకుతుంది కానీ యూరియా దొరకడం అంటే లాటరీ గెలిచినట్టే కానీ నువ్వు వచ్చి లైన్ లో ఉండు, నువ్వు వచ్చి లైన్ లో ఉండు.
లైన్ కి వస్తా తీయ బాపు, ఎందుకే కోపానికి?
కోపం ఏం కోపం? మేము పొద్దుగాల నుంచి చాయ్ టిఫిన్ పాప మూరుగా.
పాప, మీ వెనకనే వస్తా తీయ, నీ వాళ్ళు చల్లగా ఉండరు.
ఓ, నమస్తే మల్లేశన్న.
నమస్తే.
అరే, నీ వీడియోలు బాగా ఫేమస్ అయిపోతున్నాయి. కమ్సే కమ్ ఒక చాయ్ అయినా తాగిపియవా?
చాయనా?
ఆ?
ఏ టిఫిన్ చేపిస్తా, నీకు ఎందుకే బాధ? అమ్మోర బాపురే బాపురే, ఇంత లైన్ ఉంది. వచ్చినాయో 150 బత్తాలు, 500 మంది ఉన్నారు, 500 మంది ఉన్నారు. నాకు లైన్, నా లైన్ వచ్చేనా? సేటు, నా లైన్ వత్తదా? కాగితం ఆడ పెట్టినా.
అరే, ఆగే, నువ్వు లైన్ లో పెట్టినావు, నాకు తెలుసు. ఇక్కడ పేరు ఉంది, లిస్ట్ ఉంది, నేను పిలుస్తా ఆగు. లైన్ కొద్దే ప్రతి ఒక్కళ్ళకి ఇస్తా నేను, ప్రతి ఒక్కళ్ళకి ఇస్తా. ఇయ్య అంటే నువ్వు లైన్ లో పెట్టినావు కదా, అప్లికేషన్ ఇచ్చినావు కదా, నాకు ఫామ్ ఇచ్చినావు కదా, నీకు ఇస్తా.
ఇచ్చిన.
మరి ఎందుకు తొందర అవుతున్నావు? వీళ్ళందరూ లైన్లో ఉన్నావు, లైన్ లో కాదా? నువ్వేందో ఉరికెత్తున్నావు ముందుగాల ముందుగాల, నాకు అర్థం కాదు. నిన్న పెట్టిపోతే నిన్న ఉండాలి, నిన్నటి నుంచి ఉన్నారు మరి వాళ్ళు కూడా.
సేటు దండం పెడతాను, అది 30 గుంటలు సేటు.
ఇత్తనే నేను నీకు ఇస్తా అంటున్నా. ఇవాళ సినిమా పడ్డానికి ఏంటంటే ఫస్ట్ రోజే సినిమా చూస్తే ఎట్లున్నది నీకు లైన్? దొరుకుతుందా నీ టికెట్ కావాలంటే? అట్లనే ఉంది ఇప్పుడు పరిస్థితి. ఇట్లనే మీరు అర్థం చేసుకోవాలి. లైన్లో ఉండి పాపం వీళ్ళందరూ కాదా పెద్ద మనుషులు చూడు ఎట్లున్నారు వాళ్ళందరూ. నువ్వు ఎందుకు మళ్ళీ వేసావు? నువ్వు మనోడు అని నీకు చెప్తే నువ్వు మళ్ళీ అర్థం చేసుకుంటున్నావు. ఉండిపో, లైన్లో ఉండు, లైన్లో ఉండిపో. 1000 బత్తలు పెడితే దరిద్రుడు 500 బత్తలు పంపించిండు. దానికి ఇంకా నేను ఫాములు నింపాలి, ఇటు పంపాలి, అటు పంపాలి, ఈ అన్ని తలకాయలు నొప్పి నాయి. చూస్తే అందరు నా వాళ్ళే ఉన్నారు. ఈ ఓనికని చూడు, ఏమని ఇచ్చుడు, ఎక్క సొమ్ము ఒక్కుంది సోకు ఒక్కుంది అన్నట్టుంది. ఆ బతుకు బస్ స్టాండ్ అవుతుంది ఇక్కడ ఉండి ఉండి అసలు. ఆ బతుకు బస్ స్టాండ్ అవుతుంది ఇక్కడ ఉండి ఉండి అసలు. బంద్ చేసుకొని వీకింది నయం అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, అందరు మనోళ్ళే ఉండే. చలో నడు దేవయ్య, తీసుకోపో.
సేటు. ఆ?
ఏ జరుగు, ఏ జరుగు.
ఓరే, అబ్బా, ఊరి అసలు. నీ అవ్వ జరుగుతా తీయలేదా బాగా నువ్వు వాడితిరి? నీ అవ్వ ఊరే పీసిన కొడితే. మొన్న పెట్టినా నేను, నూకేసిర్రు, మంచిగుందా?
పోతున్నాడు ఎవ్వరి పాపమన్నా. దేశానికే తిండి పెట్టేటి రైతు చేతులెత్తి వేడుకుంటుండు నేడు, చేతులెత్తి వేడుకుంటుండు నేడు. ఒక్క యూరియా బత్త కోసం పడిగాపులు కాస్తున్నాడు.
5 minutes later.
సేటు, నా లైన్ వచ్చిందా?
ఏడవైనవా ఇప్పటిదాకా? నీ పేరు వచ్చింది, పీకింది. గోడ మీద పిల్లి లెక్క అటు ఇటు తిరుగుతున్నావు, గోడ మీద పిల్లి లెక్క అటు ఇటు తిరుగుతున్నావు.
అరే నువ్వు
టైంకి ఉండాలి ఇక్కడ, టైంకి ఉంటే వస్తుంది నీకు బత్త.
దేవుడా.
ఆ దుకాణానికి ఈ దుకాణానికి తిరుగు ఇక గోడ మీద పిల్లి లెక్క. వాళ్ళకని ఇస్తారే, ఉన్నోళ్ళకి ఇచ్చుకుంటూ పోతున్నా. ఏం చేయాలి మరి చెప్పు? తీసుకో దేవయ్య, తీసుకో నువ్వు ఇక.
ఆ బాపు ఎటు పోయేస్తున్నావే?
యూరియా బస్తాల కాడికి పోయింటివి.
బాపు దొరికినాయా ఈ బస్తాలు?
బిడ్డ దొరికినాయి, ఆటోలు వేసి వచ్చిన.
యూరియా బస్తాలు ఉన్నాయి కానీ అక్కడ విపరీతమైన లైన్ ఉందమ్మా, తొందరగా దొరికేటట్టు లేవు బిడ్డ, టైం పడుతుంది.
అయ్యో రామమ్మ, మనిషి కనబడ్డా?
కనిపించింది కానీ మాత్రం టిఫిన్ సెంటర్ కాడ లైన్ పట్టిండు సోపతి వాళ్ళతోటి.
వీని కొంపగాలి పోరు, నేను ఒకటి చేస్తే ఆయన ఒకటి చేస్తుండు. నువ్వేం చేయాలి? ఈ గోస పాడుగా నాకు ఇక తప్పేటట్లేదు ఇది. వాడైతే రాని జుట్టు మొత్తం దొరుకుతాయి అల్లా, జుట్టు మొత్తం దొరుకుతాయి అల్లా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఈ బత్తాల లేవు, లైన్ కట్టి కట్టి కాళ్ళని గుంజుకపోతే.
కమల్ హాసన్.
ఆ పాపు నీ ఓవర్ యాక్షన్ ఆపు. చేపల కాని పోయినావు, మళ్ళీ అటు పోయి టిఫిన్ సెంటర్ కాడ లైన్ కట్టినావు. దోస్తుగాడు నమస్తే మల్లేష్ అన్న అనగానే గింతున్నోడు గింత వంగుతివి, గింతున్నోడు గింత వంగుతివి. నువ్వు ఆడ లైన్ కట్టే వరకు సరిపోయి మందు బస్తాలకు ఎప్పుడు కడతావు లైను? నీకంటే వెనకవైన శంకరయ్య బాబు తెచ్చుకున్నాడు. శరం ఉందా నీకేమన్నా?
శంకరాయన?
ఆ నీ కథలు నాకు తెలివై అనుకుంటున్నావా?
శంకరయ్యకి ఎప్పుడు ఇచ్చే ఎప్పుడు దొరికే? ఆడ 200 బత్తాలకు 500 మంది ఉన్నారు. మన లైన్ రావద్దా?
మన లైన్ రావాలంటే బస్తాల కాడ లైన్ కట్టాలి, టిఫిన్ సెంటర్ కాడ లైన్ కడతా నీకు లైను?
150 బత్తాలకు 300 మంది.
నువ్వు ముందుగా పోయినావు, నువ్వేం చేసినావు?
అరే ఆడ లైన్ కు పెట్టినా.
ఏడా టిఫిన్ సెంటర్ కన్నా? ఏడా టిఫిన్ సెంటర్ కన్నా?
టిఫిన్ సెంటర్ కన్నా?
ఆ?
టిఫిన్ సెంటర్ కన్నా?
ఆ?
ఏ
బట్టి చంపితే గుండు వలగాలే.
లేదు లేదు లేదు, నేను లైన్ విన్నా ఉన్నా, కాళ్ళన్ని వస్తున్నా, అట్లా పోయి వచ్చినాక నన్ను అంటున్నావు.
నీకా? నువ్వు లైన్ కట్టినావా?
మరి
నీతోని కాదు కానీ నేను తెచ్చుకుంటా పో బస్తాలు ఇక. సేటు ఉన్నారా?
ఉన్నా ఉన్నా, నేను ఎటు పోలే, ఎక్కనే ఉన్నా.
సేటు మొన్న పెట్టిపోయిండు మా మల్లేశం కాగితాలు, 3 రోజులు అవుతుంది. ఇప్పుడే ఊరుకో ఎత్తున్నా నేను.
గోడ మీద పిల్లి కడువు వీగేంది, ఇటు వీగేంది, ఏం చేయాలి చెప్పు? లైన్
ఏం చేయాలి సేటు, గిట్లనే చేస్తాడు. నేను నమ్మకనే ఇక ఊరుకోయిందని ఇటే వస్తున్నా.
ఆగు రాగు రే, ఆయన ఆమె మా ఇంటి కాడ పని చేస్తుంది, మా ఇంటి కాడ పని మనిషి, ఆమె లైన్ కూడా పెట్టుకుంది. కొంచెం ఆడోళ్ళకి మీరు విలువ ఇయ్యర్రి, ఆమె పని చేస్తుంది ఇంటి కాడ. అట్లా కాదు, ఆమె లైన్ ఉంది, ఫామ్ ఉంది, ఆల్రెడీ ఇచ్చిపోయింది, ఆమె తీసుకున్నది కావచ్చు వేరే కాడ అనుకున్నాను.
అయ్యో అన్న, 3 రోజుల కింద పెట్టిపోయినా అన్న కాగితాలు నేను.
ప్రతి ఒక్కళ్ళకి లైన్ నా ఆడోళ్ళైనా మొగోళ్ళైనా ఇగో ఫామ్ ఉంది, ఆయన పేరు ఉంది, ఆమె పేరు ఉంది, ఆయన తీసుకున్నాడు కావచ్చు అనుకున్నా, వేరే షాప్ లో తీసుకున్నాడు కావచ్చు అనుకున్నాను, తీసుకోలేదు.
సేటమ్మ ఫోన్ చేసింది నాకు, పానం మంచిగా లేదమ్మా తొందర వచ్చి పని చేసి పో అన్నది. మీరు ఒక బస్సు ఇస్తే నేను వెళ్ళిపోతా సేటు.
నువ్వు ఫస్ట్ ఇంటికాడ పని చూసుకోకు, సేటమ్మ మళ్ళీ నన్ను కోపాడుతుంది. నువ్వు, నేను నీ భర్త చూస్తా, నేను ఇప్పిస్తాను నీ భర్త.
సరే సేటు.
ఇక దేవయ్య, ఇక నీ పట్టుకో, తీసుకో.
సేటు ఎంతసేపు నిల్చుని పెడతావా మమ్మల్ని ఇక్కడ?
రమేష్, రమేష్, దా.
ఏమో కానీ జల్ది జల్ది.
శ్రీధర్ రెడ్డి,
అరే ఎక్కడ వచ్చినట్టు అవుతుంది ఇక్కడ. ఏమో కొద్దిగా వస్తున్నారు మమ్మల్ని.
రాములు, వెంకటి, ప్రశాంత్, దా, తీసుకోపో.
అయ్యో సేటు, మీరు తొందర ఇస్తే నేను వెళ్ళిపోతును కదా.
అరే నేను ఇయ్యానులే కదా, మీ వాడు అప్లికేషన్ మొన్ననే ఇవ్వన్నాడు, ఫామ్ తీసుకొచ్చి ఇచ్చినావా? ఇయ్యకపోతుంది. మీ వాడేమో గోడ మీద పిల్లి లెక్క ఆ దుకాణంలో చూసుకోండి, ఈ దుకాణంలో అక్కడ పెట్టాల్సిందట అప్లికేషన్ వేరే కాడ.
ఆడ పెట్టిన సంగతి తెలియదు, మీ దగ్గర పెట్టిందే తెలుసు నాకు.
మరి నాకు అక్కడ పెట్టింది కావచ్చు అనుకుని ఇక్కడ ఉన్న కాడికి వెళ్ళి వేరే వాళ్ళు మన వాళ్ళు అందరికి ఇచ్చుకుంటా, లేకపోతే నీకు ఇయ్యకపోయినా ముందే నువ్వు పోయి ఇంటికాడ సేటమ్మ సంగతి అయితే చూడుకో. సేటమ్మ ఫీవర్ బాగా వచ్చిందట, పరిశాన్ ఉంది. నువ్వు పని మంచిగా ఇంటికాడ చేసుకో, నువ్వు ఇక్కడే చేసుకుంటావు ఇక గోడ మీద పిల్లి లెక్క అటు ఇటు దుంక, కానీ నేను భర్త పెడుతున్నప్పుడు అప్పుడు
సరే సేటు,
ఓ మళ్ళీ ఫోన్ చేస్తుంది, ఎంత ఎంత ఫోన్ కొడుతుంది, ఆపితే కూడా ఆపుతుంది.
సరే సరే.
నువ్వు అక్కడ పని చూసుకోకు, నీకు మనోళ్ళనే నేను చూసుకుంటాను, అట్లేం కాదు.
అయ్యో సేటు, మరి మర్చిపోయారు జరా పంట.
అయ్యో నువ్వు టెన్షన్ పడకు లక్ష్మి, నీకు పోంగ పొంగ ఇప్పుడు ఆటో వెళ్తుంది, పోంగ మధ్యలో ఏపితే అక్కడికి వెళ్ళి నువ్వు తీసుకొని పో, ఒక బత్త ఏపిస్తా పో, మధ్యలో దించిపిస్తా.
సరే, మర్చిపోతే నా పంట నాశనం అయిపోతుంది సేటు.
లేదు అక్కడ సేటమ్మ ఫోన్ మీద ఫోన్ చేస్తుంది, నువ్వైతే ఇంటి సంగతి చూసుకోపో లక్ష్మి, నీకు ఏం టెన్షన్ పడకు, మధ్యలో ఏపిస్తా పో, నువ్వు ఒక బత్త మధ్యలో తీస్తాడు, ఆడికెళ్ళి నువ్వు తీసుకో.
సరే సరే.
ఆటోకి చెప్తున్నా పో, నేను చెప్తున్నా పో. హలో, అరే పోంగ ఒకటి మధ్యలో దించిపోరా బత్త. సరే నాకు ఈ లక్ష్మణ్ ఇంటికాడ దించుకో పోంగ, అదే తోపల రోడ్డు మీద వేసుకో.
ఒక్క యూరియా బత్త కోసం పడిగాపులు కాస్తున్నాడు, తన పంటను బతికించగా.
ఓ ముండ కొడక ఉన్నావా? నీ తలపండు వాళ్ళగా బస్తాల కాని పోతివి, బస్తాలు లేవని మరి సేటు ఇత్తలేడు అయిపోయినాయి అంటే ఇప్పుడు నేను ఎట్లా తెచ్చిన బస్తా?
ఒరి అవ్వ భలే బొర్రేసిన, మంచిగా ఇచ్చిండే నీకు. ఎట్లా?
మంచిగా ఇచ్చిండేమంటే టిఫిన్ సెంటర్ కాడ లైన్ కడితే ఇస్తారా, బస్తాల కాడ లైన్ కడితే ఇస్తారా?
ఏ నేను లైన్కే పెట్టినా సేట్ అయ్యలేడు.
కాగితాలు లైన్ లో పెట్టి నువ్వు టిఫిన్ సెంటర్ కాడ లైన్ కట్టినావు, కాగితాలకు ఇస్తాడా బస్తా, మనుషులకి ఇస్తాడా?
అయినా కానీ నువ్వు నిజంగా నీకు మంచిగా ఇచ్చిన సేటు, మరి ఎట్లెట్లా సేటును అది చేసినావు నువ్వు?
సేట్లు ఎట్లా చేసినావంటే బతిలాడినా దండం పెడతానా, మా నల్లమొకపోడు తెలివి తక్కువడు అయ్యా అని దండం పెట్టి కాగితాలు పెట్టి మళ్ళీ తీసుకొని వచ్చిన.
నువ్వు మంచిగానే.
నీ దరిద్ర ముఖానికి ఏ పని కాదు, ఎక్కడైనా అయిందా పని? నువ్వు నీ నీళ్ళ మీద నీ మీద మనవాడా
ఇగో ఇగో ఈయనే పెట్టినా నేను నీళ్ళు తాగు తాగు మంచిదని. ఇగో చెమట తుడుచుకో, చెమట.
తాగినట్టే ఉంది, నీ ముఖం చూస్తేనే కనబడుతుంది.
అయితే అదే అయితే అదే ఎట్లయితే ఇక నువ్వు ఇగో అందరికి ఇస్తారు, అందరికి తెలివి ఉంటుందా? మంచిది.
తెలివి తక్కువ ఉన్నది. ఆ బుడదల వండి బొర్ర పైన చేపలు చేపలని అటు పోతున్నావు వాళ్ళు చేపలకు వచ్చిర్రు అంటారు, ఇటు పోతున్నావు టిఫిన్ సెంటర్ కాడ లైన్ కట్టిండంటారు.
దొరకలేబే. ఏ బరాబరి పని చేస్తున్నా నువ్వు గట్లా నాకు ఎట్లా బత్త తెచ్చిందని బాగా మాట్లాడుతున్నావు.
నువ్వా కర్ర ముఖం మీద కందులు ఎండ పోసిన ఎండయి ఏం మాట్లాడుతున్నావు? పొయ్యి జల్లిరాపో.
చల్లెత్త చల్లెత్త సరే ఇక పోతా.
ఖతం.
ఏ అన్నా.
పోతున్నా సర్లేత్తా. నీ అక్క నా పెన్నమేమనుకున్నా కానీ చిన్న ఐడియాలు లేవు. నేను మందిని బొర్రెత్తే అది సేట్నే బొర్రేసిందంటే చేర్తగల్లాడిదే. అమ్మర కొడుకా నీ అక్క ఎట్లయితే ఎవలా నొక్కలో హుషారు ఉండాలి. ఈ మందు చాలుతా ఇక అది అక్కడికి ఏంది సేటోళ్ళ ఇంటికి పోని. అమ్మర కొడుక, అబ్బా బాబా ఎండ తగ్గాలి. సల్లుడు అయిపోయింది. ఈ అక్క ఇక నాకు ఇక పర్లేదు, తిట్టులు రావు మన రాదు ఇక నన్ను ఏమన్నది.